Shall we pray? Heavenly Father, thank for giving me such a great time to pray, Lord, you are the everlasting God, the creator of all the earth. Praise you as long as we will all honor and glory belong to you forever and ever. Thank you. Help production of families, give us good health and wisdom about Jesus Christ. Lord, save us careful and through Jesus' name pray and amen.
Dheeraj, are you ready to answer the questions?
Yes, ma'am.
Okay, let's praise the God. Esther పేరుకు అర్థం ఏమిటి?
నక్షత్రం.
పేతురుకు గల మరొక పేరు ఏమిటి?
సీమోను.
ఏ రాజు వైభవము అడవి పువ్వులతో పోల్చబడింది?
సొలొమోను.
న్యాయముగా తీర్పు తీర్చువారికి ఏమి కలుగును?
మేలు.
బైబిల్లోని క్రొత్త నిబంధన గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి?
260 అధ్యాయాలు.
ప్రేమ సమాధానములకు కర్త ఎవరు?
దేవుడు.
తిమోతి గారి తల్లి పేరు ఏమిటి?
యూనికే.
యాకోబు గారి కుమార్తె పేరు ఏమిటి?
దీనా.
మొర్దెకై ఏ వంశమునకు చెందినవాడు?
యాయిరు.
జీవమునకు పోవు ద్వారం ఎలా ఉంటుంది?
ఇరుకుగా.
నిర్గమకాండము వ్రాసింది ఎవరు?
మోషే.
సముద్రాన్ని సరిహద్దు ఏమిటి?
ఇసక.
ఆకాశ మహాకాశాలు పట్టజాలని రూపం ఎవరిది?
దేవుడిది.
నోవాహు కాలంలో ఏ పక్షి తిరిగి రాలేదు?
కాకి.
ఇశ్రాయేలీయులుగా పిలువబడిన వారు ఏ సంతతికి చెందినవారు?
యాకోబు.
యెరికో పట్టణంలో దేవుడు విశ్వసించిన స్త్రీ పేరు ఏమిటి?
రాహోబు.
సుంకము వసూలు చేయువాడు ఎవరు? సుంకము వసూలు చేయువాడు ఎవరు?
జక్కయ్య.
క్రీస్తు కొరకు రాళ్లతో కొట్టబడి చంపబడిన వ్యక్తి ఎవరు?
స్టెఫను.
కీర్తనల గ్రంథంలో ఎక్కువ కీర్తనలు ఎవరు రచించారు?
దావీదు.
హాగరు ఏ దేశస్థురాలు?
ఐగుప్తు.
మోషే ఎన్ని సంవత్సరములు జీవించారు? మోషే ఎన్ని సంవత్సరములు జీవించారు?
120.
దేశదిమ్మరివి అవుదువని శపించబడిన వాడు ఎవరు?
కయీను.
లోతుకి ఎంతమంది కుమార్తెలు?
ఇద్దరు.
దేవుణ్ణి మనం ఏమని పిలవాలి?
తండ్రి.
దేవుడు మానవుని నాసికా రంధ్రంలో ఏమి ఊదాడు?
జీవాత్మ.
ప్రపంచ భవిష్యత్ తెలిపే ఏకైక గ్రంథము ఏది?
బైబిల్.
యేసుక్రీస్తు మరణించిన తర్వాత ఆయన ఎన్నవ రోజున తిరిగి లేచి పరలోకం వెళ్ళారు?
మూడో రోజు.
ఇస్కరియోతు యూదా ఎన్ని నాణెములకు యేసుక్రీస్తు వారిని అప్పగించారు?
30 వెండి నాణెములు.
Thank you Dheeraj, God bless you.
Thank you.